ఆయన నిన్ను తలుచుకుంటేనే నువ్వు బ్రతుకుంటావు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు అనే ఆయన ప్రతి క్షణం నిన్ను జ్ఞాపకం చేసుకుంటేనే నువ్వు బ్రతుకుంటావు. ఆయన ఒక్క క్షణం నిన్ను మర్చిపోయాడు అనుకోండి, ప్రారంభం చెప్తున్నాను కదా, ఫోటోకు దండడిపోతుంది తెల్లారేసరికి. నిరంతరం ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి, అప్పుడే బ్రతికి బట్ట కడతావు. నాకు 2 యాక్సిడెంట్లు అయినండి, పెద్ద యాక్సిడెంట్లు. కారుకే వెనకాల నుంచి పెద్ద ట్రక్కు కొడితే మాకు కారు ఇలా తిరిగి తిరిగి యాక్సిడెంట్లో ఏమన్నా బొంగరాలు కొట్టి డివైడర్ కొట్టి అవతలకి ఎగిరి పడింది. అలాంటి యాక్సిడెంట్ ఎవరికి జరిగినా మాక్సిమం చనిపోయే అవకాశాలు ఉంటే చాలా మంది చచ్చిపోతున్నారు కూడా. నేను చచ్చిపోలేదండి. నన్ను బ్రతికించింది ఎవరో తెలుసా? నా తండ్రి. ఆయన గురించి చెప్పాలి కదా, ఆయన వాక్యం చెప్పాలి కదా, ఆయన గురించి ప్రకటించాలి కదా. బ్రతికించేసాడండి. ఇప్పుడు నా ప్రాణం నాది కాదు, ఎవరిది? నా తండ్రి నాకు పెట్టిన భిక్ష. భిక్ష అండి ఇది. నేను సభాముఖంగా చెప్తున్నాను, నా తండ్రి నాకు పెట్టిన భిక్ష నా ప్రాణం. అలాంటప్పుడు నా ప్రాణాన్ని, నా దేహాన్ని నేను ఎవరికి వాడాలి? నా తండ్రికి వాడాలి. ఈరోజు మీరంతా ఆలోచిస్తున్నారా? దేవుడి కోసం ఎలా ఆలోచిస్తున్నారు?